అందరికీ నమస్కారం. SSLM unique ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు చూపించబోతున్న రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ. వంకాయ కర్రీని సింపుల్గా, ఈజీగా, ఎటువంటి హడావిడి లేకుండా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. దీనికోసం నేను నాలుగు వంకాయలను తీసుకున్నాను. వాటిని కట్ చేసి అవి నల్లబడకుండా ఉండడానికి ఇలా సాల్టెడ్ వాటర్లో వేసి ఉంచాను. అలాగే ఇంకా రెండు మీడియం సైజు టమాటోలు, తర్వాత ఒక పెద్ద ఆనియన్ను కట్ చేసి ఉంచుకున్నాను. ఇందులో కొన్ని పక్కకు తీసి ఉంచాను, అవి పోపు వేసేటప్పుడు ఉపయోగించడానికి. మిగతావన్నీ కూడా నేను ప్యూరీ చేయడానికి ఉపయోగిస్తున్నాను. ఈ వంకాయ కర్రీని రొట్టె, అన్నం, చపాతీల్లోకే కాకుండా సైడ్ డిష్గా కూడా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ముందుగా తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమోటా ముక్కలు వేసి మెత్తగా ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి ఉంచుకున్న తర్వాత ఒక కుక్కర్ పాన్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. అందులోనే పావు టీ స్పూన్ ఆవాలు యాడ్ చేసి అవి వేగాక జీలకర్ర, కరివేపాకు యాడ్ చేశాను. అవి కొద్దిగా వేగాక కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసేసాను. అవి కూడా వేగాక మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్న ప్యూరీ ఉంది కదా, అది యాడ్ చేశాను. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి కాసేపు ఉడికించాను. ఒక టూ మినిట్స్ అలా ఉడికాక అందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను యాడ్ చేశాను. ఈ ప్యూరీనంతా పచ్చి వాసన పోయేదాకా ఉడికించాక వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఆ ప్యూరీ అంతా వంకాయ ముక్కలతో కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న టీ స్పూన్తో రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే పెద్ద గ్లాస్లో సగం గ్లాస్ వరకు నీళ్ళని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక కుక్కర్ లిడ్ని క్లోజ్ చేసేసి ఫ్లేమ్ని మీడియంలో ఉంచి వన్ విజిల్ రానిస్తే చాలు. వంకాయ ముక్కలు బాగా ఉడికిపోయి ఉంటాయి. ఒకవేళ కాస్త ఉడకనట్టు అనిపిస్తే ఇంకొద్దిసేపు విజిల్ తీసిన తర్వాత కూడా ఉడికించుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగానే నీళ్ళలో కలిపి ఉంచుకున్న పల్లీల పొడిని యాడ్ చేశాను. ఈ పల్లీల పొడిని ప్రిపేర్ చేసుకోవడానికి కొద్దిగా పల్లీలు, తగినంత ఉప్పు, కారము, ధనియాల పొడి వేసి మిక్సీ వేసి ఉంచుకున్నాను. ఇక్కడ కాస్త గరం మసాలాను కూడా యాడ్ చేశాను.
పల్లీల పొడిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికితే చాలు, మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను యాడ్ చేసుకుంటే సర్వ్ చేసుకోవడానికి రెడీ. కర్రీ అయితే సూపర్ టేస్టీగా వచ్చిందండి. ఈ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటిని మనం ముందుగానే రెడీ చేసి ఉంచుకుంటే కర్రీ అనేది క్విక్గా తయారు చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా లేదా టిఫిన్స్లోకైనా కర్రీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.